రఘుప్రియ గారు, మనము చిరంజీవుల గురించి మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి, సో ఈ చిరంజీవుల్లో ప్రథమంగా ఇప్పుడు మెయిన్ అసలు టాపిక్ వచ్చింది ఏంటి అంటే కలి గురించి.
అవును.
ఆ ఈ కల్కి అనే వ్యక్తి అనే భగవంతుడు అనుకోవచ్చు, ఎవరైనా కానివ్వండి, సమ్ ఎక్స్ మన మన ప్రకారంగా మాట్లాడుకున్న, సైన్స్ ప్రకారంగా మాట్లాడుకున్న కలి కలికి అనే వ్యక్తి అసలు ఎప్పుడు వస్తారు?
హ్మ్. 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 హ్మ్.
నిజంగా అశ్వత్థామ ఇంకా బ్రతికే ఉన్నాడా అంటే ఎక్కడ ఉన్నాడు? ముందు అది చెప్పండి, ఎక్కడ ఉన్నాడు?
<chuckles>
ఎందుకంటే రకరకాల వీడియోస్ వస్తూ ఉన్నాయి.
అవును.
ఈ కల్కి మూవీ వచ్చిన తర్వాత కూడా చాలా మంది చాలా రకాలుగా వీడియోస్ పెడుతూ ఉన్నారు.
పెడుతున్నారు. హ్మ్.
సో ఈ అశ్వత్థామ అనే వ్యక్తి గురించి కాస్త పూర్తి సమాచారం ఇస్తే మన ప్రేక్షకులకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
తప్పకుండా.
చెప్పండి.
తప్పకుండా. అయితే ఇందాక మనం అనుకున్నట్టుగా అశ్వత్థామ కృపాచార్యుల కొడుకనమాట.
అవును.
ఆయనకి శాపము, కృష్ణుడి శాపము.
అశ్వత్థామ ఆ, ఉమ్.
హ్మ్. చెప్పండి.
అశ్వత్థామ అన్న పేరు అసలు ఎలా ఫేమ్ అయింది అది కూడా చెప్పండి.
తప్పకుండా.
ఉమ్.
ఆహ్, కౌరవ పాండవుల యుద్ధం అప్పుడు దీనికొక చిన్న ఇది చెప్తాను.
కథ.
ఒక చిన్న కథ లాగా చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే కౌరవ పాండవుల యుద్ధం అయితున్నప్పుడు ధర్మరాజు అంటే అబద్ధం ఆడని మనిషనమాట.
అవునవును.
ఆయన అది అందరికీ తెలిసిందే.
అందుకే కదా ధర్మరాజు అయ్యాడు.
ధర్మరాజు అయ్యాడు.
ఉమ్.
అయితే ఈ ఇక్కడ ఈ అశ్వత్థామ ధర్మరాజు చేత ఒక చిన్న అబద్ధం ఆడించాలి. అది కూడా లో లోకోపకారం కోసమనే.
అవును.
ఆహ్, యుద్ధ ప్రకారంగా చేయించాలి అని కృష్ణుడిది ఇది.
ఉమ్, ఉమ్.
ఆహ్, అట్లా చేస్తేనే ఈ అశ్వత్థామకి అంటే మహావిష్ణువు అన్నీ తెలిసింది కదా ఆయనకు.
సర్వాంతర్యామి ఆయన.
సర్వాంతర్యామి కదా!
ఉమ్.
ఏది ఎలా చేయాలి, యుద్ధనీతి, రాజనీతి అన్ని నీతులు తెలుసాయనకి.
ఉమ్, ఉమ్.
అయితే ఒక చిన్నగా ఏం చేస్తారంటే ధర్మరాజు చేత అబద్ధం ఆడిస్తారు.
ఉమ్.
ఆహ్, అశ్వత్థామ అతః కుంజరః అని.
ఉమ్.
అంటే ఆహ్, అప్పటికి యుద్ధము ఆహ్, అంటే అందరికీ సస్పెన్స్ అన్నమాట. ఏమి అశ్వత్థామ చనిపోయాడు అని.
చనిపోయాడని. ఉమ్, ఉమ్.
చనిపోయాడు. ఆయన ఏం చేస్తాడు, అశ్వత్థామ అతః అని గట్టిగా అని, కుంజరహ అని కొ చిన్నగా చెప్తాడనమాట.
ఉమ్, ఉమ్.
అబద్ధం ఆడినట్టు కాదు, ఆడనట్టు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆహ్, దానివల్ల ఏమైందంటే ఇంకా యుద్ధంలో రకరకాల ఇది జరిగింది. అయితే అశ్వత్థామ అనేది యాక్చువల్‌గా ఒక ఏనుగు పేరనమాట.
ఉమ్, ఉమ్.
ఆహ్, దానికి గట్టిగా చెప్పి అశ్వత్థాముడే చనిపోయాడు అన్నట్టుగా సృష్టించి, ఇట్లా కుంజరహ అనేది నెమ్మదిగా అది ఏనుగు మాత్రమే అన్నట్టుగా చెప్పించారనమాట.
చెప్పి కుంజరహాని మెల్లగా ఏనుగు చనిపోయిందని. ఉమ్, ఉమ్, ఉమ్.
సో, అది ఒక చిన్న ఆహ్, ఇలాగనమాట. అయితే ఈ అశ్వత్థామ చాలా నిష్ఠాగరిష్టపరుడు, తపస్సంపన్నుడు. ఆహ్, సాధన ద్వారా అతను అన్ని రకాల శక్తుల్ని సంపాదించుకున్నాడు.
ఉమ్, ఉమ్.
కానీ క్రోధము, కసి అంటే తండ్రిని చంపారు అన్న ఉద్దేశంతో ఆహ్, యుద్ధ అనంతరము అంటే యుద్ధానికి బ్రేక్ అది తీసి విరామం అప్పుడు పాండవులే నా తండ్రిని చంపారు అన్న కసితో ఆహ్, ఉప పాండవులని చంపేసి పాండవులే చనిపోయారు అని అనుకుంటాడు.
ఉమ్. వస్తున్నా. ఉమ్, ఉమ్. ఉమ్. అయ్యో. ఉమ్, ఉమ్.
దా దాని ద్వారా ఆహ్, అసలు ఈ క్ర క్రమం అంతా జరిపించడం కోసమే కృష్ణుడు ఆడిన నాటకం అది.
అయ్యో.
అయితే ఏమైంది?
ఉమ్, ఉమ్.
అప్పుడు కృష్ణుడు ఏం చేశారంటే అంత కసిగా నువ్వు ఇట్లా చేసావు కాబట్టి మూడు వేల సంవత్సరాల వరకు నువ్వు ఒళ్ళంతా పుళ్ళతో బతకాలి అని చెప్పి శాపం పెడతారు.
ఉమ్. హ్మ్.
మూడు వేల సంవత్సరాల వరకు.
హ్మ్.
అంటే ఆల్మోస్ట్ చెప్
ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మనకి అశ్విని దత్ గారు ఎక్కడా కూడా చూయించలేదండి అమితాబ్ బచ్చన్ గారిని పుళ్ళతో.
<chuckles>
చాలా బాగా చూయించారు హీరో గెటప్ లో. అంటే ఒక వృద్ధుడు హీరోగా ఉంటే ఎలా ఉంటాడు అన్న యాంగిల్లో చూయించారు.
అవును.
చాలా బాగా చూయించారు.
ఆహా! ఓకే.
హ్మ్.
కానీ ఆయనకి ఒళ్ళంతా పుళ్ళులాగా ఉంటదనమాట.
ఓకే.
ఆహ్, అది కృష్ణుడి శాపం మూడు వేల సంవత్సరాల వరకు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈయనేంటంటే ఆ శాపాన్ని మరి స్వీకరించక తప్పదు కదా!
హ్మ్.
అయితే ఆయనేం చేస్తాడంటే ఆహ్, తపస్సాధన చేసుకుంటాడు.
హ్మ్.
తపస్సాధన చేసుకొని ఆహ్, పన్నె అంటే ఒక అతీంద్రియ శక్తులు కావాలి అంటే కనక ఆహ్, ఒక్కొక్క మన హ్మ్, శరీరంలో నాడుల్ని మనం ఆహ్, స్వాధీనంలోకి తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలా స్వాధీనంలోకి తెచ్చుకోవాలి అంటే ఆహ్, ఒక్కొక్క నాడికి మనం పన్నెండు సంవత్సరాలు సాధన చేయాలి. తపస్సు చేయాలి.
ఓకే. ఓకే. హ్మ్.
పన్నెండు సంవత్సరాలు. అప్పుడు ఒక్కొక్క నాడి వస్తుంది. ఆ మూడు నాడులు ఏంటంటే మనకి లలితా సహస్రంలో ఉంది.
హ్మ్.
ఆహ్, హ్మ్, విష్ణు గ్రంథి విభేదిని, మాయా ఆహ్, మనకి లలితా సహస్రంలో ఉంది కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, హ్మ్, చెప్తాను. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, ఆహ్, మణిపూరాంతరుధిత విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞా చక్రాంతరాళస్థ ఆహ్, రుద్రగ్రంథి విభేదిని అని మూడు గ్రంథులు.
హ్మ్. హ్మ్. ఓకే.
రుద్రుడిది, బ్రహ్మది, విష్ణువుది.
హ్మ్. హ్మ్.
ఈ మూడు గ్రంథుల్ని కనుక విభేదించాలి అంటే ఈ మంత్రం చదువుకుని సాధన చేస్తే కనుక, అంటే ఎటువంటి సాధకుడైనా సరే ఆహ్, ఆ అమ్మవారిని సాధించుకోవాలి అంటే పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యంతో తపస్సాధన చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఈయనేం చేశారు, ఒక్కొక్క నాడికి పన్నెండు సంవత్సరాలు చేశారు.
<coughs> హ్మ్.
అంటే పన్నెండు ఇంటూ మూడు ముప్పై ఆరు సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేసి ఆ మేధానాడి అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇది తప్- ఇది కనుక చేస్తే ఒక్కొక్క నాడికి మనకేమవుతుందంటే మన శరీరంలో ఒక్కొక్క అవయవము అంటే ఒక్కొక్క నాడులు మనకి డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ మూడు నాడులు మనకి చాలా ప్రముఖంగా అన్నమాట.
ఇంపార్టెంట్. హ్మ్. హ్మ్.
రుద్రుడిది, బ్రహ్మది, విష్ణువుది. దీనికి ఈ అశ్వత్థామ ఏం చేశారంటే ఒక్కొక్క దానికి బ్రహ్మచర్యం పాటిస్తూ పన్నెండు సంవత్సరాలు చేసుకుని వచ్చారు.
రైట్.
అమ్మవారిని ఆ ఉపాసన చేసుకుని ఆ సంపన్నత పొందారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ మూడు గ్రంథుల్ని భేదించగలిగిన ఒకే ఒక వ్యక్తి అశ్వత్థాముడు.
ఓకే.
ఇప్పటి వరకు మళ్ళా ఎవరు అట్లాగా చేయలేదన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన ఈ అంటే ఇప్పుడు మనకి శరీరంలో రాశి చక్రంలో బృహస్పతి గురించి కనుక చూస్తే బృహస్పతి మూడు ఆవృతాలు తిరుగుతాడు.
హ్మ్. ఓకే.
మూడు ఆవృతాలు తిరుగుతాడనమాట.
హ్మ్.
ఈ మూడు ఆవృతాలు గడిచేటప్పటికి కృష్ణుడి శాపం నుంచి ఈయన విముక్తుడవుతాడు. అంటే మూడు వేల సంవత్సరాలు గడిచిపోతాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ రకంగా ఈయన ఆహ్, అమ్మవారి కటాక్షం, జగన్మాత కటాక్షం పొంది, అంటే లలిత అమ్మవారి కటాక్షం పొంది, ఈ ముప్పై ఆరు సంవత్సరాలు ఆహ్, విశిష్టమైన సాధన చేసి, ఈయన ఆయన తాలూకా భారద్వాజ గోత్రానికి మంచి విశిష్టమైన పేరు తీసుకొచ్చాడు.
హ్మ్. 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 ఓకే.
ఆయన శాపము తీరిందా? లేదా? అసలు ఈయన ఉన్నాడా? లేడా?
హ్మ్.
ఈ ఈ యుగంలో ఇప్పటికీ గూడా ఆయన సంచరిస్తూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
చాలా మందికి కనపడ్డాడు కూడా.
ఎలా? ఇదేదో ఇంట్రెస్టింగ్ అండి, చాలా ఇంట్రెస్టింగ్. అంటే యాక్చువల్గా రఘుప్రియ గారు, అంటే నాకు పర్సనల్గా నాకు కూడా అసలు యాజ్ పర్ సైన్స్ ఆలోచిస్తే, అంటే మనం ఆధ్యాత్మికం ఎక్కువగా మాట్లాడుకుంటాం కానీ ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి బ్రతికుండడం అనేది అసలు సాధ్యమేనా?
హ్మ్. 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 మరి శాపం పొందాడుగా. శాపం పొందాడు అంటే తప్పకుండా అది బేర్ చేయాలా?
హ్మ్. ఎలా కనిపించాడు? కనిపించిన వాళ్ళకి ఎలా కనిపించాడు?
హ్మ్. దాని గురించి అంటే మీకు చాలా వివరాలు చెప్పాలి.
చెప్పండి, కొన్నన్నా చెప్పండి ప్రేక్షకుల కోసం.
<chuckles> తప్పకుండా. అంటే ఇప్పుడు ఆహ్, మనకి భారతము అయిపోయింది కదా! అంటే ద్వాపర యుగము అయిపోవస్తోంది.
హ్మ్, హ్మ్. ఓకే.
అయితే ఆహ్, యుద్ధమంతా ప్రశాంతంగా గడిచిపోయింది.
హ్మ్, హ్మ్.
ఆహ్, శాపమేమో అశ్వత్థామ తీసుకున్నాడు. ఇంకా పా పాండవులు ఇంకా వెళ్ళిపోవాలి. వాళ్ళే కదా మిగిలారు. దాంతో పాటు కృపాచార్యులు కూడా ఆహ్, కొంతమంది మహర్షులు మిగిలారు.
హ్మ్.
అయితే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే హిమాలయాల వైపు పయనం సాగించారు.
హ్మ్, హ్మ్. ఓకే.
ఆహ్, ఎటువంటి గాయానికైనా కాలం మాన్చే శక్తి ఉంది.
హ్మ్.
గా కాలానికి గాయం మాన్చే శక్తి ఉంది.
హ్మ్.
అయితే పాండవులు ఏం చేశారంటే ఆహ్, మహర్షుల వద్ద సెలవు తీసుకొని హిమాలయాల నుంచి వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట.
హ్మ్. ఓకే.
అయితే ఆ తర్వాత వాళ్ళు హిమాలయాల నుంచి ఎటు వెళ్ళారా ఏంటా అనేది ఎవరికీ ఇప్పటివరకు తెలీదు.
హ్మ్. హ్మ్.
అయితే మన పురాణం, పురాణ యుగం అయిపోయింది.
ఓకే.
తర్వాత మన కలియుగం ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కలియుగంలో ఎక్కడ చూసినా ఇంకా కలియుగం అంటేనే తెలిసింది కదా! ఆహ్, అధర్మాలు, అబద్ధాలు, మోసాలు, మాయాలు, కలి is equal to అదే.
కలి మహత్యం అంతా.
<chuckles> కలి మహత్యం.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువగా కలి దేనిలో ఉంటాడో తెలుసా అండి?
ఆ!
బంగారంలో ఉంటాడట.
ఓకే. ఈ బంగారాలు పెట్టుకోకండి.
ఎక్కువ బంగారం.
అమ్మ అమ్మాయిలకి అసలు మెయిన్ మెయిన్.
పెద్దవాళ్ళకి, అమ్మాయిలకి ఇవాళ రేపు ఎవరు పెట్టుకోవట్లేదు.
ఆ!
కానీ ఈ బంగారం, బంగారం నిజంగా గూడా శాస్త్రవచనం ఏంటంటే కలి ప్రదేశము బంగారం.
ఓకే. ఓకే. హ్మ్. ఓహ్!
హ్మ్. కలి ప్రదేశం బంగారం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఋషులు కూడా ఆహ్, చిరంజీవులైన ఋషులు కూడా అందరూ అదృశ్యమైపోయారు.
హ్మ్.
అయితే ఇప్పటికీ ఆంజనేయ స్వామి దేహంతో చూసిన వాళ్ళు ఉన్నారు. ఆంజనేయ స్వామిని చూసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అశ్వత్థాముని కూడా చూశారు.
ఓకే.
అది ఇక్కడ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, నార్త్ ఇండియాలోనే చూశారు.
ఓహ్!
అది కూడా నేను వివరంగా చెప్తాను మీకు.
చెప్పండి.
అయితే తులసీదాస్ అని మనకందరికీ తెలిసిందే కదా!
అవును.
ఆయన ఏం చేశాడంటే హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. మరి దీన్ని బట్టి దేవుడు లేడు అనే వాళ్ళకి సమాధానం దొరికినట్టేగా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు అందాకెందుకు మనకి ఇప్పుడు హ్మ్, ఈయన అమ్మవారు కనపడి మనకి కత్తి ఇచ్చింది కదా!
హ్మ్.
ఈ ఈ కలియుగంలోనే కదా ఇచ్చింది మరి మనకి.
ఓకే.
హ్మ్. అయితే ఆహ్, తర్వాత శ్రీరామ అంటే రామకృష్ణ పరమహంస మనకి అందరికీ తెలిసిందే కదా!
అవును.
ఆయన యొక్క గురువు గారు బ్రహ్మానంద స్వామి అనే ఆయన హనుమంతుణ్ణి సశరీరంతో చూశారు.
హ్మ్. ఓకే.
రామకృష్ణ పరమహంస కూడా ఈ యుగం వాడే కదా!
హ్మ్. హ్మ్.
ఆయన గురువులు బ్రహ్మానంద స్వామి వారు కూడా ఈ ఈ యుగం వారే కదా!
రైట్.
మరి వారు హనుమంతుణ్ణి చూసినట్టే కదా!
ఓకే.
తర్వాత ఈ ఘట్టాన్ని పురస్కరించుకుని రామకృష్ణ పరమహంస మఠంలో ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి రామనామ భజనలు జరుగుతూ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే తర్వాత కాశీక్షేత్రంలో వ్యాస భగవానుడి దర్శనం పొందిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వ్యాస మహర్షి కూడా కాశీక్షేత్రంలో తిరుగుతున్నట్టుగా చాలా మంది చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడక్కడ కనిపి ఇప్పుడు ఒకటండి, మనకి కనపడలేదు కదా అని లేదు అనడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
గాంధీ గారిని నేను చూడలేదు.
హ్మ్.
అలా అని గాంధీ గారు లేరు అంటే చూసిన వాళ్ళు ఒప్పుకుంటారా?
ఓకే. గాంధీ గారు ఇప్పటికీ బ్రతుకున్నారని చెప్పట్లేదు కదా!
అహా! కాదు. అసలు గాంధీయే లేడు అని అనడానికి నేను చూడలేదు కాబట్టి.
ఆహా! భగవంతుడు లేడు అనేవాళ్ళు ఓకే. అలా వాదించే వాళ్ళ సంగతి వేరు.
హ్మ్. ఆ!
నేను అనేది అసలు ఇప్పటి వరకు బ్రతికి ఉండటం అనేది సాధ్యమేనా అనేది.
అహా! నేను చెప్పేది ఆహ్, అది కాదు నేను చెప్పేది. ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఏమని వితండవాదం చేస్తారు?
హ్మ్.
అసలు దేవుడే లేడు అంటారు.
దేవుడే లేడు.
అంటే వాళ్ళకి కనిపించకపోతే లేడా?
అది రాంగ్ లెండి. ఈవెన్ సైంటిస్ట్‌లు కూడా ఐన్‌స్టీన్ లాంటి వాళ్ళు మనల్ని ఒక శక్తి అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
మన మనల్ని ఒక శక్తి నడిపిస్తుంది అని నమ్మిన వాళ్ళు ఉన్నారు.
నడిపిస్తోంది. అవును.
అందులో ఐన్‌స్టీన్ ఉన్నారు కదా!
ఆ! అంటే ఇంగ్లీష్ వాళ్ళు స్పిరిటు ఆహ్, ఒక పవరు అంటారు.
శక్తి. అవును. ఒక మనల్ని ఒక శక్తి నడిపిస్తుంది అంటే వాళ్ళు ఏదో ఒక శక్తిని నమ్ముతున్నట్టే కదా!
మనకది పవర్ అంటే మనం భగవంతుడు. ఆ శక్తి నమ్ముతున్నట్టే కదా!
ఆ శక్తి భగవంతుడే కదా!
ఆ శక్తే భగవంతుడు కదా!
హ్మ్.
విశ్వవ్యాపి భగవంతుడే కదా!
హ్మ్.
అంటే మనకి కనపడలేదు కదా అని లేదు అనడానికి లేదు అనడానికి నేను ఎగ్జాంపుల్ చెప్పాను.
ఓకే.
అయితే శ్రీరంగపట్నంలో కొంతమంది ఇప్పటికీ విభీషణుడిని చూశారంట.
ఓహ్!
విభీషణుడు కూడా చిరంజీవి.
హ్మ్.
వ్యాస భగవానుడిని కూడా కాశీపట్నంలో చూశారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కుర్తాళం అడవులు, మనకి కుర్తాళం అడవులు ఉన్నాయి కదా!
రైట్. హ్మ్.
ఏం ఆ అడవుల్లో అగస్త్య మహామునిని చూసిన వారు ఇప్పటికీ ఉన్నారు.
ఓకే.
అగస్త్య మహాముని కూడా సంచరిస్తున్నారు. ఆయన చిరంజీవి కానప్పటికీ కూడా అగస్త్య మహామునిని ఆహ్, కుర్తాళం అడవుల్లో చూ సందర్శించారు.
హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పటికీ వాళ్ళు అదే దేహంతో, అప్పుడు ఏదున్నారో మరి చిరంజీవత్వం అంటే అదే కదా!
అవును.
అదే దేహంతో ఇప్పటికీ వాళ్ళు సంచరిస్తున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. ఇప్పటికీ అశ్వత్థామ అదే దేహంతో ఉన్నారా?
రైట్.
హ్మ్.
అసలు అశ్వత్థామ రూపం ఎలా ఉంటుంది?
అంటే <chuckles>
మనం రాముల వారి రూపాన్ని, కృష్ణుని రూపాన్ని, వెంకటేశ్వర స్వామి రూపాన్ని, ఒక రూపాన్ని అనుకోనో లేదా చూసిన వాళ్ళు చెప్పడం వలన మనం ఒక రూపాన్ని నిత్యం నిత్యం పూజిస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఊహించుకున్నాం. హ్మ్. అవును.
మరి అశ్వత్థామ రూపం అసలు ఎలా ఉంటుంది?
ఆహ్, అశ్వత్థామ మనం అనుకున్నంత క్రూరుడేం కాదు. అంటే పసిపిల్లల్ని చంపేశాడు కదా!
అవును.
కాబట్టి ఆయన క్రూరుడు అని అనుకోవడానికి లేదు. ఆ కాసేపు ఆయన తండ్రి కసి ఉంటది.
ఆ! తండ్రిని చంపిన కసి ఉంటుంది కదా!
ఎవరికైనా ఒక్కొక్క ఒక క్షణం ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్షణంలో అతను అలా ప్రవర్తించవలసి వచ్చింది. అంత మాత్రం చేత అతను క్రూరుడు కాదు.
హ్మ్.
కానీ ఆ శాపం కానీ ఆయన చాలా పరమ నిష్ఠాగరిష్ఠుడు, సాధనాపరుడు, తపస్సంపన్నుడు, అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. రైట్.
అయితే ఆహ్, మహాభారతంలో అందరిలాగే తను కూడా ధర్మం ఆచరించాడు. ఎక్కడా అధర్మం తప్పలేదు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ విషయం మీద వ్యాస మహర్షి ఇప్పటికీ ఉన్నారు కాబట్టి ఆయన అసలు దాని తర్వాత శాపం తర్వాత అతను ఎటు వెళ్ళిపోయాడు అని ఇప్పటికీ ఆహ్, మనకి స్- ఆహ్, చర్చ జరుగుతానే ఉంది.
ఓకే.
వ్యాస భగవానులు చాలా మంది
అంటే నిజంగానే కృష్ణుని శాపమా అండి అశ్వత్థామకి? అది కరెక్టేనా?
కరెక్టే.
ఓకే.
కరెక్టే. అది మూడు వేల సంవత్సరాలు అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడే రివీల్ చేసేస్తాను.
హ్మ్. హ్మ్.
అయితే యాక్చువల్లీ తర్వాత చెప్దాం అనుకున్నాను. అయితే మూడు వేల సంవత్సరాలు శాపం అన్నారు కదా!
అవును.
ఆహ్, మనకి కలియుగము మొదలయ్యి ఐదు వేల చిల్లర అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు వేల నూట పద నూట తొంభై మూడో ఎంతో అయ్యింది.
హ్మ్.
అంటే శాపం ఎన్ని వే ఎన్నేళ్ళు?
హ్మ్.
మూడు వేల సంవత్సరాలు.
ఓకే.
అంటే ఇప్పటికీ ఆయనకి ఆ శాపం అయిపోయినట్టేగా.
హ్మ్. హ్మ్.
మూడు వేల సంవత్సరాలకి ఆహ్, దాటిపోయి మనం రెండు వేలకు వచ్చేసాం.
అవును.
రెండు వేలకు వచ్చేసాము అంటే ఆయన సంచరిస్తున్నాడు. కానీ అంత భయంకరమైన శాపం అయితే ఆయనకి లేదు.
ఓకే.
మామూలు సశరీరంతోనే ఇదివరకు శాపానికి ముందు ఎట్లా ఉన్నాడో ఇప్పుడు కూడా ఆయన అదే రూపంతో ఉన్నాడు.
హ్మ్.
చాలా మంది అంటుంటారు గొంగళి కప్పుకొని తిరుగుతున్నాడు, ఏదో మ- ఇలాగ భ్రుకుటి దగ్గర ఏదో మణి ఉంది అన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా అదంతా ఏమీ కాదు. కాకపోతే ఆయన సశరీరంతోనే ఉన్నారు.
మనం ఇప్పుడు కల్కి మూవీలో అయితే అమితాబ్ బచ్చన్ గారిని అలాగే చూసాం.
హ్మ్. ఆహా!
మణితో చూపిస్తారు. చిన్న పిల్లవాడు ఒక మణి ఇచ్చినట్టుగా, మణి ఎల్లి నుదుటి మీద కూర్చున్నట్టుగా అలా చూయించటం.
ఆహా! హ్మ్. ఆ! కానీ ఇది పురాణ పరంగా అయితే అట్లాగా లేదు.
ఓకే. అలా ఏం లేదు. హ్మ్.
అలాగేం లేదు.
హ్మ్.
అయితే ఏంటంటే ఈయన క అశ్వత్థామ కల్కి రూపానికి అంటే కల్కి అవతరించేటప్పుడు ఈయన పాత్ర అందులో చాలా ఉంది.
ఓకే.
కాబట్టి ఈయన ఇప్పటికీ అలాగే ఉన్నాడు. శాపం అయితే తీరిపోయింది.
హ్మ్. హ్మ్.
హ్మ్. అయితే దీని తర్వాత వ్యాస భగవానుడు ఏం చేశారు అంటే ఆహ్, ఈయన్ని ఎట్లాగా కనుగొనాలి, అసలు ఈయన ఉన్నది నిజమేనా కాదా అని ఇప్పటికీ ఆయన చేస్తున్నారు.
రైట్.
ఈ మన ఈ ప్రస్తుత దాంట్లో ఆహ్, కన్నడ రాష్ట్రంలోను, ఒరిస్సాలోను దీనికి దాఖలాలు కనిపించాయి. అంటే ఆధారాలు కనిపించాయి.
ఓకే. ఆ! అశ్వత్థామ ఉన్నారు అని.
ఉన్నారు అని కనిపించారు అని మనకి ఆహ్, అంటే విత్ టైమ్‌తో సహా మనకి తెలియపరిచారు.
రైట్. రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటంటే ఆహ్, కుమార వ్యాసుడు అప్పుడు మనకి తెలుగులో క- కవులు ఎలా నన్నయ్య, తిక్కన, పోతన ఎలాగైతే ఉన్నారో ప్రతి వాంగ్మయంలో అంటే ప్రతి భాషలోనూ కొంతమంది కవులుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే కన్నడంలో కుమార వ్యాసుడు అనే ఆయన ఏం చేశాడంటే పదిహేనో శతాబ్దంలో రెండవ దేవరాయల కాలంలో కర్ణాటక రాష్ట్రంలో ఉన్నట్లుగా ఆయన రాశారు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన సమకాలీకుడు. అప్పుడు ఆయన రాశాడనమాట.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పదిహేనో శతాబ్దంలో.
హ్మ్.
అయితే మహాభారతాన్ని కన్నడంలోకి ట్రాన్స్లేట్ చేశారు. దాన్ని మనం కుమార భారతము అంటాము.
ఓకే.
తర్వాత ఏంటైంది, ఆహ్, ఒరియా వస్తే ఇప్పుడు కన్నడం అయిపోయింది కదా!
హ్మ్.
ఒరియా లాంగ్వేజ్‌లో ఆదికవి, ఇప్పుడు మనకు ఆదికవి ఎలాగున్నారో ఇక్కడ కాళిదాసు, సరళదాసు అనే ఆయన వాళ్ళకి కవి అన్నమాట.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆయనేం చేశాడు, భారతాన్ని మళ్ళా తిరిగి ఒరియా భాషలో రాశాడు.
ఓకే.
అందులో కూడా ఈ అశ్వత్థామ ప్రస్తావన వచ్చింది.
హుహు.
చూసినట్టు ఆధారాలు రుజువైనయి. ఇది రెండవ రుజువు అనమాట.
ఓహ్! హ్మ్. హ్మ్.
అయితే మన తెలుగు భాషలో ఎవరున్నారు? నన్నయ్య ఆదికవి.
హ్మ్.
అయితే ఆయన కూడా పదిహేనో శతాబ్దం వాడే. అంటే ఇక్కడ కుమారస్వామి కానీ, ఆహ్, ఇక్కడ సరళదాసు గాని, ఇక్కడ మన నన్నయ్య కానీ వీళ్ళందరూ సమకాలీకులే.
ఓకే.
వీళ్ళందరూ పదిహేనో శతాబ్దంలోనే అశ్వత్థామ ఉన్నాడు అని రుజువు చేశారు.
హ్మ్. హ్మ్.
ఒరియా భాషలో ఆయన రాసినప్పుడు ఇది కూడా చ- ప్రస్తావన జరిగిందన్నమాట.
ఓకే. హ్మ్.
అయితే చూసినట్టుగా కూడా వాళ్ళు రాతప్రతుల్లో ఉన్నాయి.
రాయటం జరిగింది. హ్మ్.
అవి అవి కనుక మనం ఎవరైనా చూడగలిగితే కనుక ఇప్పటికీ దానిలో లిఖించబడి ఉన్నవి.
హ్మ్. రైట్.
తదుపరి ఆ కొన్ని గ్రంథాలు ఇంకా మీకు ప్రామాణికాలు తీసుకొచ్చి చూపిస్తాను. కొన్ని గ్రంథాల్లో పృథ్వీరాజ్ రాసో అనే గ్రంథం ఒకటి ఉంది.
హ్మ్.
పృథ్వీరాజ్ రాసో అది ఏ సంవత్సరం అంటే చాంద్ బర్దాయ్ అనే కవి రాశాడు. అది ఏ సంవత్సరం? క్రీస్తు శకం ఒక వెయ్యి నూట డెబ్బైవ సంవత్సరం.
ఓకే.
క్రీస్తు శకం ఒక వెయ్యి నూట డెబ్బైవ సంవత్సరంలో చాంద్ బర్దా బర్దాస్ అనే పృథ్వీరాజ్ అనే చాంద్ బర్దాయ్ అనే కవి రాశాడనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఈయన ఢిల్లీలో ఆ ఢిల్లీ ప్రాంతాన్ని పరిపాలించేవాడు, అప్పటి రాజు అనమాట ఈయన.
ఓకే. ఓకే.
అయితే ఆ సమయంలో ఈ చాంద్ బర్దాయ్ ఏం చేశాడు, ఆస్థాన కవిగా ఉన్నాడు ఢిల్లీ రాజుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఒక పుస్తకంలో ఆయన సందర్శించాడు.
రైట్.
నేను పలానా వ్యక్తి, ఇప్పుడు మనం ఒక వ్యక్తిని చూ చూసాము, అన్నోన్ పర్సన్ని చూసాము అంటే మనం వాళ్ళ తాలూకా క్యారికేచర్స్ రాస్తాము.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కళ్ళు ఇలా ఉన్నాయి, ఆయన ఈ బట్టలు వేసుకున్నాడు, ఇట్లా మనం కొన్ని రిజెంబుల్స్, కొన్ని గుర్తులు రాస్తాము.
రాస్తాం. హ్మ్. హ్మ్.
అలా రాసిన గుర్తులతో మనం గబుక్కుని ఇప్పుడు చూడండి, ఆ ఎవరు ఆ హనుమంతుడు అని తెలియని వాళ్ళు ఎవరైనా, ఆ సమ ఎవరైనా తెలియని మన హిందూ వాళ్ళు కాని వాళ్ళు ఎవరైనా పలానా వ్యక్తిని మేము పలానా చోట చూసాము, ఆయన మూతి ఇలా ఉంది, ఈ తోక ఇలా ఉంది, ఇట్లాగా మనం వాళ్ళ ఎగ్జాంపుల్ అంటే వాళ్ళు వర్ణించారనుకోండి, అప్పుడు మనకి వెంటనే మనకి ఏం తెలుస్తుంది, ఓహో ఈయన ఆంజనేయ స్వామి అని ఎలా మనకి తెలుస్తుందో, ఈయన అశ్వత్థామ క్యారికేచర్స్ అన్నీని అంటే ఆయన గుణగణాలన్నీని ఆయన ఉటంకించేటప్పటికీ ఓ ఈయన అశ్వత్థామ అని ఆయన రాతలో పెట్టేశాడనమాట.
అవును. వాళ్ళ స్ట్రక్చర్‌ని చెప్తాం. హ్మ్. హ్మ్. రైట్. హ్మ్. హ్మ్. రైట్.
అయితే మిగతా కథలన్నీ మనం నమ్మినా నమ్మకపోయినా ఈ పృథ్వీరాజ్ చౌహాన్ అనే ఆయన నెక్స్ట్ బర్త్లో అక్బర్గా పుట్టాడు అనేది చరిత్రే కదా.
ఓకే.
దాన్ని మనం చరిత్రని కాదనలేం కదా.
హ్మ్.
అయితే ఇవి కూడా పక్కన పెడదాం పోనీ. వ్యాస భగవానుడు ఏమని చెప్పాడు?
హ్మ్.
త్రీణి వర్ష సహస్రాణి, త్రీణి వర్ష సహస్రాణి. త్రీణి అంటే మూడు, వర్ష అంటే సంవత్సరాలు, సహస్రాణి అంటే వేలు.
హ్మ్.
అంటే మూడు వేల సంవత్సరాలకి ఆయన శాపం అయిపోయింది. ఈ పోని వ్యాసుడు చెప్పిన దాని ప్రకారమైనా సరే మూడు వేలు అయిపోయింది కదా!
అవును.
ఆ! అది ఆయన శాపం తీరినట్టుగా చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక్కసారి కొంచెం ముందు భారత కాలంలోకి వెడదాము. ఇప్పటి వరకు చరిత్ర నౌ ఎ డేస్‌కి వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
ఈ ప్ర ఈ కాలంలో వెళ్ళాము.
హ్మ్.
దీనిలోకి వెడితే కలియుగం ప్రారంభమైన దగ్గరికి వెడితే మన కలియుగం ప్రారంభం ఎప్పుడు అయింది? మూడు వేల నూట రెండు బీసీ అప్పుడు స్టార్ట్ అయిందనమాట.
హ్మ్.
అంటే ఆహ్, ఇది నిజం కాకపోవచ్చో అవునా అనేది డాక్టర్ వర్తక్ అనే ఆయన పరిశోధించారు.
హ్మ్.
ఆయన పరిశోధనలో నిజము అని తేలింది.
ఓకే.
అయితే ఈ మహాభారత యుద్ధము ఎన్ని రోజులు జరిగినట్టు మనకి? పద్దెనిమిది రోజులు.
పది. హ్మ్.
పద్దెనిమిది తెలిసింది.
అందరికి తెలుసు అది కూడా. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది రోజులు, పద్దెనిమిది అనే దానికి ఒక విశిష్టత ఉంది.
హ్మ్. విశిష్టత. హ్మ్.
అయితే యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే పదహారు పది అంటే అక్టోబర్ పదహారో తారీఖు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటో సంవత్సరం.
హుహు.
ఓకే, అక్టోబర్ పదహారో తారీఖు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటో సంవత్సరంలో మన భారత మహాభారత యుద్ధం స్టార్ట్ అయింది, మొదలయ్యింది.
ఓకే.
అది ఎప్పుడు ముగిసింది? నవంబరు రెండో తారీఖు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి బీసీన ముగిసిపోయింది.
ఓకే.
అంటే పదహారు నుంచి రెండో తారీఖు వరకు పద్దెనిమిది రోజులు సరిపోయినాయిగా.
అంతేగా. హ్మ్.
అయితే ఇది ఖచ్చితమైన తేదీలతో సహా నిరూపించబడింది.
రైట్.
ఇది ఆ, ఏదో ట్రాషు కాదు, ఇది ఏమీ కాదు.
హ్మ్.
తే తేదీతో సహా, నెలలతో సహా, మాసాలతో సహా ఇది రుజువు చేయబడింది. తరువాత ఆ, ఇది కూడా కాకుండా ఇంకొక చిన్న ఇది కూడా మీకు నేను చెప్తాను. అయితే నవగ్రహాల గమనం మనకి కనుక్కున్నారు, ముందే కనుక్కున్నారు. వ్యాస భగవానుడే కనుక్కున్నాడు. ఇప్పుడు మనం ఏదో కనుక్కున్నది, మన సైంటిస్టులు కనుక్కున్నదే కాదు.
ఓకే. రైట్.
వ్యాస భగవానుడు ఆల్రెడీ పొందుపరిచి ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అయితే ఆ యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో ఈ మూడు కూడా వ్యాస మహర్షికి ముందే తెలుసు.
హ్మ్. ఓకే.
వాటిని మన జ్యోతిష శాస్త్రంలో కలపడానికి అనువుగా లేవు కాబట్టి ఆయన దానిని వదిలివేశారు.
హ్మ్.
అయితే వాటి పొజిషన్స్ను ఎలా రికార్డ్ అయ్యాయి అంటే యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో వీటి తాలూకా గమనం ఎలాగుంది అనేది వ్యాసుడు ముందే రాసి పెట్టి ఉంచాడనమాట.
ఓకే.
అది శాస్త్రబద్ధంగానే రాసి ఉంది.
హ్మ్. హ్మ్.
అది మనం తెలుసుకోవాలంటే కూడా తెలుసుకోవచ్చు.
ఓకే.
అయితే ఈ పన్నెండు గ్రహాలు మా భారతంలో ఈ మూడే కాకుండా పన్నెండు గ్రహాలు కూడా భారతంలో ఆయన ఎలా చేయాలి, ఖగోళ శాస్త్రంలో ఎట్లా ఉన్నాయి అనేది కూడా వ్యాసుడు భారతంలో రాసేశాడు.
హ్మ్. రాయడం జరిగింది.
అయితే దీని తర్వాత భారత యుద్ధము మూడు వేల వంద బీసీతో జరిగినా కానీ డాక్టర్ వర్తక్ గారు అన్నట్లు పోనీ మూడు వేల వందలో జరిగింది అనుకుందాం, అప్పుడు మనకు తెలియదు. కానీ ఐదు వేల ఐదు వందల అరవై ఒకటిలో మూడు వేల అయిపోయినట్టేగా.
హ్మ్.
అవునా? అంటే ఇది జరిగి ఆయన శాప విమోచనం అయిపోయి మనం రెండు వేల వందకి ముందుకెళ్ళిపోయినాం.
హ్మ్.
అంటే అశ్వత్థాముడి శాపము విత్ రికార్డ్స్ ఇయర్స్‌తో సహా తీరిపోయినట్టే.
హ్మ్.
ఓకేనా? అయితే ఆహ్, ఇదే కనుక నిజమైతే కనుక ఇప్పుడు మళ్ళా మీకోసం ఇది నిజం కాదు అని అనుకోవడానికి కూడా వీలు లేకుండా ఒక వెయ్యి ఒక వంద ఏడీలో అంటే పదకొండు వందల ఏడీలో పృథ్వీరాజ్ చౌహాన్ అనే ఆయన అడవిలో అశ్వత్థాముడు అంటే పదకొండు వందలు ఇంకా ఆయనకు శాపం తీరలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రోగంతో అంటే ఒళ్ళంతా అదో రకంగా ఉన్న టైంలో శాపాన్ని అనుభవిస్తున్న టైంలో ఆయనకి కనిపించాడంట.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి ప్రా అంటే ఇప్పుడు చారిత్రక పరంగా, పురాణ పరంగా ప్రతీదీ ఎవిడెన్స్‌తో అదే లక్షణాలతో వ్యక్తి కనిపించాడు అంటే మరి అశ్వత్థామ ఉన్నట్టే కదా!
హ్మ్. హ్మ్.
ఆయన శాపం ఇప్పటికీ తీరిపోయినట్టే కదా!
హ్మ్.
ఆ! అయితే ఈయన ఎక్కడెక్కడ సంచరించేవాడు అంటే ఉత్తర భారతదేశంలో పశ్చిమ తీరం వైపు, మధ్యప్రదేశ్‌లోనూ చాలా చోట్ల ఈ అశ్వత్థామ తిరిగినట్టుగా మనకి దాఖలాలు కనిపించాయి, రుజువులు కనిపించాయి.
హ్మ్. హ్మ్. రైట్. సో ఇప్పుడు మీరు అనే దాని ప్రకారంగా అశ్వత్థామ శాపం అనేది తీరిపోయింది.
హ్మ్. తీరిపోయింది.
కాసేపు తీరిపోయింది అనుకుందాం.
తీరిపోయింది. హ్మ్.
తీరిపోయింది హండ్రెడ్ పర్సెంట్.
అవును.
సో తీరిపోయినప్పుడు అశ్వత్థామ అసలు కనిపించకూడదు కదా, యాజ్ పర్ కృష్ణుడి శాపం.
ఎందుకు? ఆయన శాపం ఏంటి? రోగంతో ఉండడానికి శాపం ఇచ్చాడే కానీ ఆయన చిరంజీవత్వాన్ని కాదుగా.
ఓకే.
హ్మ్.
అంటే యాక్చువల్గా మనకి ఇప్పుడు ఈ ఈ అశ్వత్థామ అన్న టాపిక్ లో చాలా వరకు చాలా మంది చెప్తుంది ఏమిటి అంటే అశ్వత్థామ శాపం ఎప్పుడు తీరిపోతుంది అంటే కల్కి అవతారం పుట్టగానే ఆయన్ని కాపాడి ఈయన అనేది పక్కకి తప్పుకుంటాడు, ఈయన ఇక అయిపోతుంది అక్కడికి.
హ్మ్. హ్మ్. ఆ! ఈయన ఆ! ఈయన పాత్ర ఇంక అయిపోతుందన్నమాట.
సో అప్పటి వరకు ఆ శాపం అనేది ఉంది. శాపమే అసలు అది అనేది చాలా మంది కాదు.
కాదు. శాపం త్రీణి వర్షాణి అని వ్యాస భగవానుడు చెప్పాడుగా.
రైట్ రైట్.
శ్రీ త్రీణి వర్షాణి సహస్రాణి అంటే మూడు వేల సంవత్సరాల వరకే ఆయన ఆ రోగంతో ఉంటాడు. ఆ మూడు వేల సంవత్సరాల శాపం, శాప విమోచనం అంటుంటాంగా. శాప విమోచనం అయిపోయింగా మళ్ళా మళ్ళా బ- బతికిన వాళ్ళు ఉన్నారు.
రైట్.
అంటే I mean continuation ఉంది కదా. ఈయనకేంటి అశ్వత్థామకి ఆ మూడు వేల సంవత్సరాలు రోగంతో బాధపడమని శాపం ఇచ్చాడు. అంతేగాని చావు గురించి శాపం ఇవ్వలేదు.
రైట్.
ఆయన బతికాడు, రోగమంతా తీరిపోయింది. ఆయన బతికి ఉండి ఎప్పటి వరకు మళ్ళా కల్కి ఉద్భవించిన తర్వాత వరకు ఈయన బతికే ఉంటాడు.
ఓకే.
బట్ సంపూర్ణమైన ఆరోగ్యంతో. అదనమాట.
సో ఇప్పుడు మనకి ఎలా కనిపిస్తాడంటారు అయితే అశ్వత్థామ?
పర్ఫెక్ట్ ఆరోగ్యంతో, ఆరోగ్యంతో మామూలుగా అందరిలాగా అంటే ఆయన లక్షణాలు, బాడీ లక్షణాలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే కనబడతాడు.
ఆరోగ్యంతో మామూలుగా మామూలు వ్యక్తులాగా. ఓకే. ఓకే.
అలాగే చూసిన వాళ్ళు కూడా ఉత్తరప్రదేశ్ అటువైపు కూడా చూసిన వాళ్ళు ఉన్నారు.
రైట్.
అంటే వాళ్ళకి ఇది అని తెలియకపోవచ్చు. ఆ తెలిసిన లక్షణాలు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి కలలో కొన్ని కొన్ని కనబడుతూ ఉంటాయి.
అవును.
అప్పుడు మనం ఏం చెప్తాము, నాకు కల్లో ఇలా కనిపించింది అని మనం వర్ణన వేస్తాము. వర్ణన వేసేటప్పటికి అప్పుడు మనకి ఏమనిపిస్తుంది, ఓహో ఇది ఫలానా మనకు వాళ్ళకి తెలియకపోయినా ఆహ్, చిన్న ఎగ్జాంపుల్ మనకి మన అమ్మమ్మని చూడలేదనుకుందాం. మన నాయనమ్మ గారిని చూడలేదు. కానీ మనం మన వాళ్ళతో ఏమని డిస్కస్ చేసుకుంటాం? అమ్మ ఇవాళ నాకు కల్లో పలానా వాళ్ళు కనిపించారు. ఇలా ఉన్నారమ్మా అంటే, అరే! వాళ్ళు మీ నాయనమ్మేనే, నువ్వు చూడలేదు వాళ్ళని అని చెప్తుంటారు.
రైట్.
ఎందువల్ల? ఆ కవళికల వల్ల.
రైట్.
సో, అలాగే ఈయన కూడా ఆహ్, చాలా మందికి కనిపించారు. ఆ వాళ్ళు రాసిన దాని ప్రకారము ఆయన అశ్వత్థామ అని నిర్ణయం జరిగిందనమాట.
సో అశ్వత్థామకి సంబంధించి కంప్లీట్ పిక్చర్ చెప్పేశారు మొత్తానికి.
అవును.
ఆయన బ్రతికే ఉన్నాడు అనటానికి ఆధారాలతో సహా. అదండి విషయం. అశ్వత్థామ బ్రతికే ఉన్నాడు, కాకపోతే ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, మనకి ఎలా కనిపిస్తాడు, ఆ ఆయన అసలు ఏ శాపం వలన ఎన్ని సంవత్సరాలు బ్రతికున్నాడు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. తప్పకుండా ఇది పిల్లలకి చెప్పాల్సిన విషయం. పురాణాల్లో చాలా వరకు మరుగున పడిపోతున్న కొన్ని విషయాలనన్నా పిల్లలకి చెప్పడం వలన వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ వస్తుంది. రేపటి తరం వారికి వాళ్ళకి చెప్పడానికి ఒక అవకాశం కూడా ఉంటుంది. అందరినీ ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ని తప్పకుండా పిల్లలకి చూపించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలాంటి కార్యక్రమాలు మీరు చూడాలనుకుంటున్నారు విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.